హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను ఆవకాయతో పాటు నూగాయ పచ్చడి కూడా పెట్టుకున్నానండి. మీరు నూగాయ పచ్చడి తిన్నారా ఎప్పుడైనా? ఇది చాలా బాగుంటుందండి. పులిహోర లాగే అనిపిస్తుంది. కారం వేయకుండా పెడతారు కాబట్టి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది పిల్లలకి కారం తినలేరు కాబట్టి వాళ్ళ కోసమైనా పెట్టచ్చు. ఇది నువ్వులు వేసి చేస్తారు కాబట్టి ఆవాలు నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. నువ్వుల్లో ఐరన్ ఉంటుంది కదా, చాలా మంచిది హెల్త్కి. ఇలాంటి పచ్చడి మేము ప్రతి సంవత్సరము చేస్తాము. కొంచెమైనా కానీ ఒక 3 కేజీల ముక్కలైతే పెట్టాను నేను. దానికోసము నేను ఎలా పెట్టాను ఏంటి అని ఇప్పుడు నేను చెప్తానండి. దానికోసం ముందు నువ్వులైతే వేయించుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులు తక్కువ మంటపై దోరగా వేయించుకున్నాను. మరి ఎరుపు రంగు రాకుండా కొంచెం లైట్గా ఉన్నప్పుడు తీసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 300 గ్రాములు పొట్టు తీసి పెట్టుకున్నాను. నువ్వులు చల్లారబెట్టేసి మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నువ్వుల్ని పెట్టుకున్నాక మెంతులు కూడా ఒక అన్ని రెండు రకాల పచ్చడి కోసం అయితే నేను తీసుకున్నాను. మెంతులు 400 గ్రాములు మెంతులు తీసుకున్నాను, వేయించుకున్నాను. నువ్వుల పచ్చడి కోసం అయితే నేను 50 గ్రాముల మెంతులు మాత్రమే వేశాను. ఆవాల పొడి ఇది. ఆవాలు కూడా 400 గ్రాములు ఎండబెట్టి సన్న ఆవాలు పొడి చేసుకున్నాను. జీలకర్ర మాత్రం వేయలేదండి పొడి, అలాగే తాలింపులో వేశాను జీలకర్ర. ఇది మెంతుల పొడి అండి. మెంతులు కూడా దోరగా వేయించుకొని కొద్దిగా నూనె వేసి కడాయిలో దోరగా మంచిగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. 3 కేజీల మామిడికాయ ముక్కలకి పావు సేరు డబ్బాతో 3 డబ్బాలు నువ్వుల పొడి, 3 డబ్బాలు ఆవాల పొడి. తూకం ప్రకారం 500 గ్రాములు నువ్వులు, 300 గ్రాములు ఆవాలు, ఇంకా 300 గ్రాములు వెల్లుల్లిపాయలు, 400 గ్రాములు సాల్ట్ వేసుకున్నాను. ఇంకా ఆవాల పొడి నువ్వుల పొడి సమానంగా వేసుకోవచ్చు, లేదంటే ఆవాల పొడి కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు. అప్పుడు అందరికీ ఘాటు తినలేకపోతే ఆవాలు తక్కువగా వేసుకోవచ్చు. నేను సమానంగా వేశాను నువ్వులు ఆవాలు. తాలింపు కోసము నువ్వులు నూనె వేడి చేసి స్టవ్ పై తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు అవన్నీ వేసుకున్నాను. మామిడికాయ ముక్కలు కలుపుకున్నాక మొత్తము నువ్వుల పొడి ఆవాల పొడి కలిసిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను నేను. ఎందుకంటే కలిపేటప్పుడు ఎండుమిర్చి పొడి పొడిగా అవుతుందని ఇలా వేసుకున్నాను. పచ్చట్లో నానిన తర్వాత ఎండుమిర్చి కారం వస్తుంది, దాంట్లోకి తింటుంటే బాగుంటుంది అన్నంలోకి. ఎండుమిర్చి చక్కగా పచ్చడిలో ఊరిన తర్వాత పుల్ల పుల్లగా అనిపిస్తుంది మనకి. అక్కడక్కడ మనం అన్నంతో పాటు తినొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి జాడీలో ఈ పచ్చడిని మొత్తం పెట్టేసుకున్నాను. ఎంతో జాగ్రత్తగా కొలతలతో పెడితేనే ఈ పచ్చడి పర్ఫెక్ట్ రుచి వస్తుందండి. ఇంకా ఇలాంటి కొలతలతో అయితే ఉప్పు అన్నీ సరిపోయినాయండి. ఇలా జాడీ నిండింది 3 కేజీల మామిడికాయ ముక్కల పచ్చడి. పచ్చడి 4 రోజుల తర్వాత కలిపానండి. పచ్చడి పైన జాడీలో నూనె తేలి చక్కగా జారుగా పచ్చడి ఊరి మామిడికాయ రసంలో నువ్వులు నాని ఫ్లేవర్తో చాలా రుచిగా ఉందండి ఈ అన్నము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక తెలియకపోతే ఇదే కొలతలతో 1 కేజీ మామిడికాయ ముక్కలు పెట్టి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. బాయ్ అండి, thank you.